హాయ్ అండి, మీరు చూస్తున్నారు EMR agriculture lands YouTube channel. మనకి ఇది విలేజ్ దగ్గరే అండి, విలేజ్ పక్కనే, విలేజ్ కానుకొని మనకు 12 ఎకరాలు అమ్మకానికి ఉందండి. ఇది సైటు. మళ్ళీ ఇటు సైడ్ దారి ఉంటుంది, ఇటు సైడ్ దారి ఉంటుంది. ఇది ఇందులో ఒక బావి, 3 బోర్లు ఉన్నాయి. ఇక్కడ నుంచి స్టార్ట్ మనకు ల్యాండ్. ఇందులో ఒక షెడ్ కూడా ఉంటుంది, రేకుల షెడ్ ఆవుల కోసం. మనకు అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ వరకు వస్తుంది. ఇందులో కొంచెం ఇప్పుడు మొక్కజొన్న వేశారు, బావి మధ్యలో ఉంటుంది. అటు సైడ్ అక్కడ కడీలు వాతినంత వరకు వస్తుంది. మళ్ళీ అక్కడికి వెళ్ళి తీస్తాను నేను వీడియో. మనకి ఇది మండల టౌన్ నుంచి ఒక 5 కిలోమీటర్లు ఉంటుంది. జనగాం జిల్లా నుంచి మనకి 27 కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్. దీనికి 2 సైడ్ల దారి ఉంటుందండి. ఇటు సైడ్ మళ్ళీ రోడ్ ఫేసింగ్ ఉంటుంది, ఇటు సైడ్ రోడ్ ఫేసింగ్ ఉంటుంది, విలేజ్ సైడ్. మనకి ఇది రీజనబుల్ ప్రైస్లోనే ఉందండి. ఇక్కడ మాత్రం ఒక 2-3 గుంటలు బండ ఉంటుంది. అది షెడ్, అది రేకుల షెడ్ అది. ఇక్కడ నుంచి మనకి ఇట్లా ఇదంతా రోడ్ ఫేసింగ్, మళ్ళీ అక్కడి నుంచి అదంతా రోడ్ ఫేసింగ్. మనకి ఇది హైదరాబాద్, మనకు వరంగల్ నుంచి మనకి 50 కిలోమీటర్లు ఉంటుందండి. వరంగల్ హైదరాబాద్ నేషనల్ హైవే నుంచి మనకి 25 కిలోమీటర్లు ఉంటుంది. చిన్నపెండ్యాల కనిపిస్తుంది విలేజ్. ఇటేమో ఈ కడీల హద్దు, ఇక్కడ కడీలు కనిపిస్తున్నాయి కదా, కడీల హద్దు. మళ్ళీ ఇటు సైడ్ ఏమో ఇక్కడ ఈ చెట్లు హద్దు, రోడే ఉంటుంది పక్కన. మళ్ళీ ఇక్కడేమో ఆ చెట్ల హద్దు.